శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం పాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్ర నామాలకి అర్థాన్ని వివరించుకుంటున్నాం. నిన్నటి రోజుని మనం అమ్మవారి యొక్క శరీరం అదే స్థూల రూపాన్ని చెప్పుకుంటూ, స్థూల రూపం మూడు భాగాలుగా చేసుకుంటే మంత్రార్థ స్వరూపిణి అయిన ఆ మూడు కూటాలు వాగ్భవకూటం గురించి, కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అని చెప్పుకుంటూ మధ్యకూటం గురించి, శక్తికూటం గురించి, శక్తి కూటైకత పన్యకట్యదో భాగధరిణి, ఇలాగా మనం మూడు కూటాలుగా చెప్పుకున్నాం. అలాగే పంచదశాక్షరి మంత్రాన్ని కూడా మూడు భాగాలు చేస్తే ముందు దాంట్లో మనకి నాలుగు అక్షరాలు, ఐదు అక్షరాలు, తర్వాత దాంట్లో ఆరు అక్షరాలు, తర్వాత దాంట్లో నాలుగు అక్షరాలు, ఐదు ఆరు పదకొండు నాలుగు అదనమాట. అలాగే మూడు భాగాలుగా ఆ పంచదశాక్షి మంత్రాన్ని కూడా విడదీసి మంత్రస్వరూపిణిగా కూడా అమ్మవారిని చెప్పారని మనం చెప్పుకున్నాం. అర్థమవుతుంది కదా. అవి కూడా చాలా లలితా సహస్ర పుస్తకాల్లో ఇచ్చారు. కానీ మనం గురూపదేశం లేకుండా ఆ పంచదశాక్షి మంత్రాలని అలాంటి మంత్రాలని మనం ఉపాసన కింద చదవకూడదు. లలితా సహస్రనామ స్తోత్రాన్ని మాత్రం మనం ఒక దీక్షగా పంచపూజలు చేసుకుని ప్రతిరోజు చదువుకుంటే వాట్లకన్నా కూడా మనకి ఈ ఫలితాల్ని చక్కగా ఇస్తుందని కూడా చెప్పుకున్నాం. అక్కడ దాకా మనం నిన్న అక్కడ దాకా చెప్పుకున్నాము. ఇప్పుడు మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని. ఇక్కడ మనం ఇది మూల మంత్రాత్మిక మూల మంత్రం. ఇప్పటిదాకా మనం ఏదైతే చెప్పుకుంటున్నామో పంచదశి మూల మంత్రం అంటారు దాన్ని. ఆత్మస్వరూపంగా కలిగింది, ఆ మంత్రస్వరూపమే అమ్మ ఆత్మస్వరూపంగా కలిగిందని మూల మంత్రాత్మిక అని చెప్తున్నారు. అది అది మూల మంత్రం. ఆ మంత్రం మన ఈ మనలో ఉండే అజ్ఞానాన్ని, ఈ ఏదైతే ఉందో మనకి ఈ సం ఈ బంధం, ఈ సంసారం అనే దాన్ని అన్నీ కూడా పోగొట్టి ఆత్మసాక్షాత్కారం కలిగించేటటువంటిది ఆ మంత్రం అని చెప్పి అలాంటి మంత్రాలని గురోపదేశం ద్వారా పొంది చేసుకుంటూ ఉంటారనమాట. ఆ అమ్మ మంత్రస్వరూపిణి. ఆ మంత్రం అంటే ఏమిటి? మననాత్ త్రాయతే మంత్ర అని చెప్తూ ఉంటారు కదా, మనం అస్మాటు చెప్పుకుంటూ ఉంటాం ప్రతి దాంట్లోనూ. మనస్సులో దాన్ని తలుచుకుంటూ ఉండడం వల్ల అది మనం రక్షిస్తూ ఉంటుంది అని చెప్పడం అనమాట. అది అక్కడ పంచదశి మూల మంత్రమే అమ్మ స్వరూపం అని ఇక్కడ చెప్పుకుంటున్నారనమాట. ఇంకా ఇప్పుడు తర్వాత ఏం చెప్తున్నారు?
మనకి చతుర్విధ పరు ఫలపురుషార్థాలు కోరుకుంటూ ఉంటామని చెప్పి మనం ముందు సంకల్పం చెప్పినప్పుడు చెప్పుకుంటాం కదా, చతుర్విధ పురుషార్థాలని ఇస్తుంది అమ్మ. అలాంటి తల్లి ఈవిడి. అలాంటి అమ్మ మంత్రం కనుక పంచదశి అని మనం, అది కూడా దీనికే మూల మంత్రం అని పేరు. అందుకని ఆ మంత్రాన్ని మనం మననం చేసుకుంటూ ఉంటే మనం రక్షిస్తుందని ఆ మంత్రోపదేశం పొంది మంత్రం చేసుకుంటూ ఉంటారనమాట. కానీ మనకు ఇప్పుడు తెలిసింది ఏమిటి, పంచదశి స్వరూపంగా ఉన్నది అమ్మే. అమ్మే ఇక్కడ మూడు రూపాలుగా మూడు కూటాలుగా ఉన్న ఆ స్థూల రూపం ఇక్కడ మంత్ర రూపంలో సూక్ష్మ రూపంగా మనకు కనబడుతుందని మనం అది చేసుకోవడం అనమాట. ఇక్కడ మంత్రం మంత్రధర్మం కలిగింది. ఆ త్రారణ అంటే మనం రక్షించే మంత్రం అని చెప్పుకున్నాం కదా, అలాగే రక్షణ కలుగుతుందో ఆ విధంగా మనం దాన్ని వాడుకోవాలన్నమాట. ఆ దేవీ స్వరూపం మాటి మాటికి మనం మనసులో మననం చేసుకుంటూ ఉండాలి, ధ్యానం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకు రక్షణ కలుగుతుందని దీనివల్ల మనకు అర్థమవుతోంది. ఇక్కడికి మూల మంత్రాత్మిక, ఇది ఎనభై ఎనిమిదో మంత్రం. తర్వాత మూలకూటత్రయ కళేబర. మూల అంటే ఆ మూల మంత్రం యొక్క కూటత్రయ, కూటం మూడు, త్రయ అంటే మూడు, మూడు భాగాలు. ఆ మూడు భాగాలే కళేబర శరీరంగా కలిగినది అమ్మ అని చెప్తున్నారు. మూల కూట త్రయ కళేబర. కళేబరం అంటే శరీరం కదా, మనం చాలా తెలుసున్న విషయం, మనం మాట్లాడుకునే మాటలే అవి. మూల మంత్రం నందరి ఆ కూటత్రయమే ఆ స్థూల శరీరంగా అమ్మకు ఉంది అని మనకు అర్థమైంది. ఇక్కడ మూల మంత్ర కూటత్రయమే ఆ సూక్ష్మ మంత్రాల యొక్క మూలమే అమ్మ యొక్క సూక్ష్మ రూపంగా ఉందని మనం చెప్పుకున్నాం ఇప్పటిదాకాను. ఏ ఈ మూడు కూటాలు అమ్మ శరీరం అని చెప్పుకుంటున్నాం కనుక ఆ మూడు నామాలు చెప్పాం కదా, ఐదు ఆరు నాలుగు ఇలా మూడు భాగాలుగా ఉంది, అది మనం గ్రహించాలని చెప్పాం కదా. కాబట్టి అలా శబ్దాలు ఆ అర్థాలు కూడా మూడు భాగాలుగా విడదీశారు కనుక ఇక్కడ మూల కూట త్రయ కళేబర, అమ్మ శరీరం కళేబరము మూడు భాగాలు, మంత్రము మూడు భాగాలు, అది స్థూల రూపం, ఇది సూక్ష్మ రూపం. తర్వాత నామం కులామృతైక రసిక, ఇది తొంభయో నామం. కులామృతైక రసిక, కుల అంటే కులము నుంచి వచ్చిన, అమృత అంటే అమృతం యొక్క, ఏకరసిక ఆ రసానుభూతి కలిగేది ముఖ్యంగా. అంటే మనకు అమృత వర్షాన్ని కురిపిస్తుందని కదా చెప్పుకుంటున్నాం, అదనమాట. ఇక్కడ ఈ మూడు కూడా అమృత రసాన్ని కురిపించడంలో ఆవిడ ఎప్పుడు ఉద్యుక్తురాలై ఉంటుంది. మా మనకు మూలాధారం నుంచి సహస్రం దాకా పెడుతుంది, మూలాధారంలో ఉంటుంది అమ్మ. అక్కడి నుంచి అమృత స్వరూపిణి ఆవిడి. అలాగే సహస్రారం ద్వారా ఆవిడ ప్రయాణం చేసి మనకి అక్కడ అమృతాన్ని తన పాదాల నుంచి కురిపిస్తుంది అని చెప్పి మనకు చెప్పుకుంటున్నాం. ఈ విధంగా అమ్మ అంత తానే అయ్యింది. బ్రహ్మాండం ఉన్న అంత రూపం ఆవిడే, ఆ పిండాండాలన్నీ కూడా ఆవిడే. అదే మన శరీరంలో కుండలిని అనే పేరుతోటి సూక్ష్మ రూపంగా, సూక్ష్మతమ రూపంగా ఉందని చెప్తున్నారు అనమాట. ఈ కుండలి మూలాధార చక్రంలో మూడున్నర చుట్టలు చుట్టుకుని ఉంటుందని చెప్పుకుంటున్నాం కదా. యోగులు వాళ్ళ యొక్క ఆ రోజు చేసే అభ్యాసం చేత ఆ కుండలిని శక్తిని ఈ భాస్కర్ రాయల వారు చెప్పినటువంటి దానిలో ఈ త్రిపుటికి కులమని పేరని చెప్పారు. ఆ చి గగన చంద్రికలోట ఈ అమ్మ ఆ మూడింటికి కులమని చెప్పుకున్నాం కదా. ఆ విశ్రాంతి పొందే చోటు ఆ త్రిపుటి ఆ కులమని పేరని చెప్పారు కదా. ఇప్పుడు ఆ దాంట్లో పైనుంచి క్రిందకి ముప్పై రెండు పద్మాలు ఉన్నట్టు చెప్తున్నారు. మనం సహస్రారం దాకా మనలో ఉండే పద్మాలను ఎలా చెప్పుకుంటున్నామో అలాగే చక్రాల్ని, అలాగా ఆ చిట్ట చివరిదైన ముప్పై రెండో దానికే కులము, ఆ కులము అని పేరున్నట్లు వర్ణింపబడుతోందిట. మిగిలిన ముప్పై ఒక్క పద్మాలు కూడా ఆ కులానికి సంబంధించినవేనని, ఇది ముప్పై రెండో పద్మం పృథ్వీతత్వం అని మనం చెప్పుకుంటున్నాం కదా, దాన్ని నేను మూలాధార చక్రం అని, దానికి అక్కడ అమ్మ అమ్మవారు విశ్రాంతిగా తనుంటుంది. ఆ సుషుమ్నా మార్గం గుండా వెళ్ళేదానికే కులం అని పేరు. ఆ తర్వాత ఈ మూలాధారం మొదలుకున్న సహస్రారం వరకు ఈ సుషుమ్నా మార్గంలో అమ్మ ప్రయాణం చేస్తుంది, ఆవిడ పెడుతుంది. ఆ సహస్రారం నుంచి అమృతాన్ని స్రవిస్తుంది, కురిపిస్తుంది. దానికే కులామృతము అని పేరు. ఇక్కడ కులామృతైక రసిక అని చెప్పారు కదా. ఈ శరీర సంబంధం సహస్రారంలో అమృతం కూడా ఆ కులామృతం అని చెప్పుకున్నాం కనుక మనం ఆ అమృతమును ఆస్వాదించడంలో ఆసక్తి కలిగిన తల్లి అని చెప్పడమే ఇక్కడ కులామృతైక రసిక అంటే అమృతత్వం సిద్ధించు అమృత రసజ్ఞత కలిగిన తల్లి అని మనం ఇందులో చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇంకా తర్వాత తర్వాత నామానికి వెడదాం మనం. ఇంకా కూడా చెప్పాం కదా ఇదివరకు మనం చెప్పుకున్నట్టు అరవై నాలుగు తంత్రాలు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నాం కదా. దాంట్లో కూడా ఆ దేవీ సాక్షాత్కారం పొందిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు అన్నమాట దాని గురించి. ఈ కుల కులామృత ఇక రసిక. తొంభై ఒకటో నామం కుల సంకేత పాలిని. అంటే ఇప్పటిదాకా మనం ఏం తెలుసుకున్నాం? ఆ లలితా సహస్ర నామాల్లో రహస్యాలను సంకేతంగా కలిగిన తల్లి, చక్కగా దాన్ని పాలిస్తున్నట్టు తల్లి, కులశాస్త్ర కులాచార రహస్యాలకు ఉపాసకురాలు కాబట్టి ఆవిడ్ని ఆ సంప్రదాయాన్ని మనకు అందరికీ తెలియజేయడం, ఆ నియమ పాలన కలిగిందని చెప్పడమే కుల సంకేత పాలిని అని అర్థం అన్నమాట. తర్వాత ఉపాస దేవత, ఉపాసకుడు, సముదాయం ఇలాంటివన్నీ చెబుతూ ఉంటారు కదా. వీటన్నిటి సముదాయం కూడా ఆ శాస్త్రం దేన్నైతే చెబుతోందో దానికి కులమని పేరు అని కూడా చెప్తున్నారు అన్నమాట. తర్వాత ఇంకా తర్వాత శ్లోకంలో కులాంగన, కులాంతస్థ, కౌళిని, కులయోగిని, అకుల, సమయాంతస్థ, సమయాచార తత్పర. కులాంగన, ఇప్పుడు కులాంగన అంటే ఏమిటో చూద్దాం. కులాంగన, కులాంతస్థ, కౌళిని, కులయోగిని, అకుల, సమయాంతస్థ, సమయాచార తత్పర. ఇక్కడ తొంభై రెండో నామం కులాంగన. ఇక్కడ కుల అంటే మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం కదా, ఆ వంశం మందు పుట్టిందని మామూలుగా మనం చెప్పుకుంటాం. అంగన అంటే స్త్రీ అని చెప్పుకుంటాం. అంటే ఈ కులమునకు స్త్రీ అని చెప్పుకున్నట్టు అనమాట మనం. ఏ ఈ ఈ గుణాలతో ప్రకాశించే అమ్మని స్త్రీ స్త్రీగా భావించి మన అమ్మగా భావిస్తున్నాం కనుక ఇక్కడ ఆ కుల ఆ కులమునకు ఆ కులమునకు అంగన అని చెప్తున్నారు అనమాట, స్త్రీ అని చెప్తున్నారు. ఆ స్త్రీ ఎలా అయితే ఇంటికి వెళ్ళాలో ఇంట్లో ఉంటూ ఉంటుందో, రహస్యంగా చక్కగా ఉంటూ ఉంటుందో, అలాంటిది మనకి లోపల కూడా మనకి తెలియకుండానే ఈమె కులాంగనగా ఉంది అన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. రహస్యంగా ఉన్న తల్లి అదే అనమాట. అది గుహ్యాతి గుహ్యం అని చెప్తూ ఉంటారు కదా స్త్రీ విద్య, అలాగే శ్రీ విద్యా స్వరూపిణి కదా అమ్మ, అందుకని కులాంగన అనమాట. కులాంతస్థ తర్వాత తొంభై మూడో నామం. ఇక్కడ కులము యొక్క అంతః అంటే మధ్య భాగంలో స్థా ఉన్నది. ఆ కులము అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనకి మూలాధార నుంచి సహస్రారం వరకు చెప్పుకుంటున్నాం కదా, ఆ మధ్యలో కూడా అన్నిట్లోనూ ఉన్నది అమ్మేనని చెప్పుకుంటున్నాం కనుక కులాంతస్థ అంటే కులము యొక్క మధ్య భాగమునందు ఉన్నది అని చెప్పుకుంటున్నాం. అంటే ఆ మూ అన్నిటిలోనూ కూడా ఆ అమ్మ అమ్మ ఖచ్చితంగా ఆ స్వరూపంతో వెలుగొందుతోంది. చక్కగా ఆ వీటిలన్నింటిలోనూ చెప్పబడేది కూడా అమ్మ ఒకతేనని మనకి తెలుస్తున్నాం అనమాట. సకల అన్నిటిలో ఎందు ఒక దాంట్లో అని చెప్పడం ఏంటో, మన అమ్మని చెప్పుకుంటున్నాం, అమ్మ అన్ని చోట్ల ఉంది, ఒక మానవ రూపంలో ఉంది, ఎక్కువ మన శరీరంలో కుల రూపంలో కూడా ఉంది, మంత్ర రూపంలో ఉంది. అన్నీ మనం ఇప్పుడు ఒకటి ఒకటి తెలుసుకుంటున్నాం కదా. కాబట్టి మనకి ఈమె ఈమె పూజింపతగ్గది, పూజ్యురాలని మనకు అర్థమవుతుంది. నిజంగా దేవీ పూజ అంటే ఇష్టమైన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ప్రతి చోట కూడా అమ్మని చూడగలుగుతారనమాట. ఏదో గుళ్ళోనే ఉందని కాకుండా ప్రతి పట్టణంలోనూ ఉంటుంది, దేవాలయంలో ఉంటుంది, గృహం ఎందు కూడా ఉంటుంది, వనాలందు ఉంటుంది. ఇలాగ మనం ఎక్కడైనా అమ్మని పూజించుకుంటూ ఉంటాం. అది మనం ఇప్పుడు ఈ నామానికి అర్థం అనమాట. కులాంతస్థ, అమ్మ ఎక్కడ అన్ని చోట్ల ఉందని చెప్పుకున్నాం. కౌలిని, కౌలము గలది అని అర్థం కౌలిని అంటే. ఇక ఇదొక నామం, తొంభై నాలుగో నామం అన్నమాట ఇది. అంటే ఇక్కడ సహస్రార కమలంలో ఉండే తల్లి, అక్కడ ఉండే తల్లిగా కౌలిని అని చెప్తారు. అంటే శివశక్తులు ఇద్దరు సామరస్య స్వరూపమైన అమ్మ అన్నమాట.
ఇప్పుడు మనం ఎలా చెప్పుకుంటున్నాం, శ్రీచక్రంలో పూజలు పూజలు చేస్తూ ఉంటాం అమ్మవారికి. అప్పుడు ఏమిటి, నాలుగు చక్రాలు అయ్యవారివి అమ్మవారివి మూ ఐదు తొమ్మిది అని చెప్పుకుంటూ ఉంటాం. అలాగే బయట కూడా ఎన్ని చోట్ల అమ్మ ఉంటూ ఉంటుంది కాబట్టి అలాగే ప్రతి చోట కూడా పూజింపదగిన తల్లే కనుక ఇక్కడ కౌలిని అంటే సహస్రార కమలంలో శివశక్తులకి ఇద్దరు ఒకటేనన్న భావంతో ఉన్న తల్లి కనుక కౌలిని అని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం, సుషుమ్నా నాడి అని చెప్పుకుంటాం మనలోనూ. ఆయా ఆ సహస్రార కమలం ఉంది అక్కడ, దాంట్లో కులమని పేరు అని చెప్పుకుంటున్నాం ఇప్పటిదాకా. దాని మధ్య భాగంలో ఆ కులదేవి అని చెప్పబడుతున్న తల్లి ఉంటుంది అక్కడ అని చెప్పుకుంటాం అనమాట. ఈ సహస్రదళ కమలానికి కౌలమని కూడా చెబుతూ ఉంటారు. ఈ సంబంధం మనం తెలుసుకుంటే మనకి ఆ కౌలిని అన్నదానికి అర్థం శివశక్తి సామరస్యం కలిగిన తల్లి అని మాత్రం మనం అర్థం చేసుకోవాలన్నమాట. తర్వాత తొంభై ఐదో నామం కులయోగిని. ఇప్పుడు దాకా చెప్పుకుంటున్నట్టు కుల అంటే ఆ కుల శబ్దం, యోగిని అంటే యోగిని, ఆ యోగ కులమునకు యోగిని అని అర్థం అవుతుంది. ఇంకా కుల శబ్దార్థాలన్నింటికి కూడా సంబంధం కలిగింది కనుక కుల యోగిని అయిందనమాట. ఇక్కడ బాహ్య బాహ్యంలో ఓ చి శ్రీచక్రాన్ని పెట్టుకుని దాన్ని పూజ చేస్తాం, దాన్ని కౌలము అంటారని చెప్పాము ఇందాకను. అలాగే కుల శబ్దానికి అనేక అర్థాలు ఉంటాయన్నమాట. ఆ అర్థాలన్నింటికి సంబంధం కలిగిన తల్లి అది. కౌలిని కులయోగిని అని ఎనిమిది అక్షరాల నామంగా ఇక్కడ చెప్పారు. అలాగా రెండు నామాలు ఒకటి కింద చేసి చెప్పారన్నమాట ఇక్కడ. అమ్మని కులయోగిని, తర్వాత అకుల. ఇక్కడ ఇక్కడ అకుల స్వరూపరాలు అంటే కులము లేనిది అని కదా అర్థం. ఆ సుషుమ్నా నాడి కంటే పై ఉన్న సహస్ర కమలాలందు ఉంది. సుషుమ్నాడి పైన సహస్ర దళ కమలం అన్ అది అమ్మ యొక్క స్వరూపం అని చెప్తున్నారు. ఈ కుల శబ్దార్థంలో ఆ శివస్వరూపురాలుగా ఉన్నది కూడా అమ్మేనని చెప్తున్నారు. సుషుమ్నా నాడికి పై భాగమందు సహస్రార పద్మం ఉందని, దానికి కులమని పేరని, ఆ సుషుమ్నా నాడి కింద భాగంలో పై భాగంలో కూడా సహస్రార కమలాలు ఉన్నాయని అలాగా రకరకాల అర్థాలు చెప్తూ ఉంటారన్నమాట. అవన్నీ కూడా నిజాలు, మనం దర్శించలేం. కానీ ఈ రెండింటికి క్రమంగా కులమని పేరు అలా చెప్పబడుతోందని చెప్పి ఆ పార్వతికి పరమశివుడే చెప్పాడని కూడా చెప్తూ ఉంటారన్నమాట. శరీరం వంశం ఇలాంటి ఏమీ లేకపోతేనే అకుల అని చెప్తారని ఈ అకుల నామానికి అర్థం చెప్పుకుంటున్నాం. అలాగా ఆవిడకి ఏదీ లేదు, కానీ అన్నిట్లోనూ తానే ఉంది. ఈ విశ్వం అంతా కూడా తానే అయి ఉంది, కానీ ఆమె దేనికి సంబంధం లేదు, ఒక రూపం లేదు, ఏ ఓ శరీరం లేదు, ఏమీ లేదు. ఆవిడ మాత్రం మొదట ఉన్న ఆ సచ్చిదానంద స్వరూపిణిగా మనం చెప్పుకుంటున్నాం. ఆవిడే జ్ఞాన స్వరూపిణి అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఆవిడకి ఏ కులము లేదు కనుక అకుల, అకులా స్వరూపురాలు అంటే కులమే లేనిది అని చెప్పడం అనమాట. ఎవరికి సంబంధం లేకుండా ఆవిడ ఒక్కతే ఉంటూ ఇదంతా చేస్తోంది అని చెప్పుకుంటున్నాం కనుక ఆ సుషుమ్నాడి కంటే పైన సహస్రకమలంలో ఉందని, ఆ సుషుమ్నా నాడి పై ఉన్న సహస్రకమల స్వరూపురాలు ఆవిడేనని, ఆ కుల శబ్దార్థంలో అసలు అకులా శబ్దార్థంలో ఏమీ లేని శివస్వరూపురాలు కూడా ఆవిడేనని మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. దీనికి అర్థం. తర్వాత సమయాంతస్థ, సమయము యొక్క అంతః భాగంలో స్థా ఉండేటటువంటి తల్లి. అంటే ఆ శ్రీచక్రంలో పూజ చేసినప్పుడు ఆవిడ అందులో ఉంటుందని భావిస్తాం. అలాగే దహరాకాశమందు శ్రీచక్రం ఉంది, అందులో ఉన్న తల్లి అని కూడా మనం భావించుకోవచ్చు. ఇంకా వశిష్ఠాది తంత్ర పంచకందు బోధింపబడిన స్వరూపం అమ్మదే అని చెప్పుకోవచ్చు. అంటే శివునితో ఇందాక చెప్పుకున్నాం కదా, పంచవిధ సౌమ్యమును పొందిన స్వరూపం కలిగింది అని చెప్తున్నాం. దహరాకాశం శ్రీచక్రం ఉందని భావం చేసి అక్కడ పూజలు చేసుకుంటూ ఉంటారు, మానసిక పూజలు. అదనమాట. ఇక్కడ ఆ యోగీశ్వరులందరూ ఆ అమ్మతో ఐక్యం అవుతూ ఉంటారు. ఆ యోగులు చేసిన సంకేతం చేత ఇక్కడ దహరాకాశమందు శ్రీచక్ర భావనా పూజాదులకు ఇక్కడ అమ్మని ఇక్కడ సమయాంతస్థ అని చెప్పారని మనకు అర్థమవుతుందన్నమాట. సమయాంతస్థ, సమయాచార తత్పర, సమయ ఆచార అంటే సమయాచారాల పేరు కలిగిన ఆచారములయందు తత్పర ఆసక్తి కలిగిన తల్లి అని అర్థం. సమయాచార తత్పర అన్నమాట. ఇక్కడ మనకి తొంభై ఎనిమిది నామాలు అయ్యాయి. తర్వాత మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని. ఇప్పటిదాకా చెప్పుకుంటున్నది మూలాధారైక నిలయ అంటే మూలాధార చక్రంలో మూడు రకా మూడు చు మూడు చుట్టలు చుట్టుకుని ఆ శిరస్సుని మీద తల వేసుకుని ఉంటుందని, విశ్రాంతి స్వరూపంలో అక్కడ ఉంటుందని, పృథ్వీతత్వంలో ఉంటుందని దానికి మనం చెప్పుకున్నాం మూలాధారైక నిలయ. ఆ తల్లే బ్రహ్మగ్రంథి విభేదిని, బ్రహ్మ గ్రంథిని విభేదన చేస్తుంది. బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి ఇలా ఉంటాయి కదా, ఆ గ్రంథుల్లో బ్రహ్మగ్రంథిని ఛేదించేటటువంటి తల్లి అని చెప్తున్నాం అనమాట. మణిపూరాంతరుత విష్ణు గ్రంథి విభేదిని, మణిపూర చక్రం మనం బొడ్డు దగ్గర ఉంటుందని చెప్పుకున్నాం కదా, అందులో ఉన్న తల్లి విష్ణు గ్రంథిని విభేదిస్తుందని మనం చెప్పుకుంటున్నాం అన్నమాట, చెప్పుకోవాలన్నమాట. ఈ శ్లోకానికి రేపు చెప్పుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకాలు ఏం చెప్పుకున్నాం మనం? మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుత విష్ణుగ్రంథి విభేదిని అని చెప్పుకున్నాం. మనం మూడు కూ మూలకూట మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కళేబర కులామృతైకరసిక కుల సంకేత పాలిని, దానికి అర్థం చెప్పుకున్నాం. కులాంగన కులాంతస్థ కౌల్ని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర. ఇక్కడ దాకా మనం ఈ వేళ రోజున చెప్పుకున్నాం. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరిత విష్ణుగ్రంథి విభేదిని. ఈ ఈ శ్లోకానికి మనం రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.